రాజీయే
లీగల్ సర్వీసెస్ కమిటీ ఆధ్వర్యంలో జూలై 1 నుంచి సెప్టెంబర్ 30 వరకు కూడా ఈ మీడియేషన్ క్యాంపెయిన్ అనేది నిర్వహించబడుతుంది. ఈ సందర్భంగా కక్షిదారులందరూ తమ తమ కేసులను, కోర్టులో ఉన్న కేసులన్నింటినీ కూడా రాజీ మార్గం ద్వారా అలాగే ఈ మీడియేషన్ ద్వారా పరిష్కరించుకుంటారనేసి నేను ఈ సందర్భంగా మీకు అందరికీ కోరుకుంటున్నాను. దీనివల్ల ఏంటంటే మీకు సమయం అలాగే డబ్బు కూడా ఆదా అవుతుంది. కాబట్టి మీ పెండింగ్ కేసెస్ ఏవైతే ఉన్నాయో కోర్టులో మీ మీ న్యాయవాదుల్ని సంప్రదించి మన మీడియేషన్ సెంటర్ ఇక్కడ పిఠాపురంలో కన్సల్ట్ చేస్తే మన మధ్యవర్తిత్వం ద్వారా ఈ కేసెస్ అనేవి పరిష్కారం చేయబడతాయనేసి మీ అందరికీ కోరుకుంటున్నాను.
రాజీ మార్గం, మీడియేషన్, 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 మధ్యవర్తిత్వం, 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 మీడియేషన్, రాజీ మార్గం, రాజీ మార్గం, మీడియేషన్, మధ్యవర్తిత్వం, మధ్యవర్తిత్వం, మీడియేషన్.
మధ్యవర్తిత్వం, మధ్యవర్తిత్వం, రాజీ మార్గం, రాజీ మార్గం, రాజీ మార్గం.
మధ్యవర్తిత్వం, రాజీ మార్గం, రాజీ మార్గం, మధ్యవర్తిత్వం, మధ్యవర్తిత్వం, రాజీ మార్గం, మీడియేషన్, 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 రాజీ మార్గం, రాజీ మార్గం, మీడియేషన్, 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 మధ్యవర్తిత్వం, మధ్యవర్తిత్వం, రాజీ మార్గం, రాజీ మార్గం, రాజీ మార్గం.
వారోత్సవాల సందర్భంగా యావత్ భారతదేశంలో కూడా ఈ వారోత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మున్సిపల్ మెజిస్ట్రేట్ కోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు కూడా ఉన్న పెండింగ్ కేసెస్ని ఈ మీడియేషన్ ద్వారా పరిష్కరించుకోవడం కోసం ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల 1వ తారీఖు నుంచి సెప్టెంబర్ 30 వరకు కూడా ఈ డ్రైవ్ అనేది జరుగుతుంది. కాబట్టి కక్షిదారులందరినీ ఇవి ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే మన మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీలో 5గురు ట్రైన్డ్ మీడియేటర్స్ ఉన్నారు. వాళ్ళు 40 గంటల పాటు దానికోసం స్పెషల్ ట్రైనింగ్ అని కూడా ఇవ్వడం జరిగింది. మీ కేసుని వాళ్ళ దగ్గర పెడితే ఈ మధ్యవర్తిత్వం ద్వారా ఈ కేసుని పరిష్కారం చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ మీడియేషన్లో ఏంటంటే కేసుల్లో, కోర్టులో ఉన్న కేసెస్లో ఒకరే గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు. అలా కాకుండా మీడియేషన్ ద్వారా కేసులు పరిష్కారం చేసుకుంటే ఇద్దరికి కూడా ఆనందమే, ఇద్దరికి ఆమోదయోగ్యమైన ఒక ఇది లభిస్తుంది. కాబట్టి దీన్ని ఇది చేసుకోవాల్సిందిగా నేను ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గౌరవ సుప్రీంకోర్టు వారు ఆదేశాల మేరకు నిజంగా న్యాయమూర్తులు అంటే నాలుగు గోడల మధ్యనే ఉండి కోర్టులో తీర్పులు చెప్పే తీరిపోయి ఈరోజు ఈ ర్యాలీ ద్వారా అండి, ఈరోజు మన పిఠాపురం కోర్టు నుంచి సెక్షన్ వరకు ర్యాలీ నిర్వహించింది. ఎందుకంటే అండి, ఇది కోర్టులో విపరీతంగా కేసులు పెండింగ్లో ఉన్నాయి. దాంట్లో చాలా వరకు ఉన్న పెండింగ్స్ని తగ్గించడం కోసం మధ్యవర్తిత్వం అని చెప్పేసి ఒక ప్రాసెస్ని గౌరవ సుప్రీంకోర్టు వారు లోకా చట్టం ద్వారా తీసుకురావడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు కోర్టులో ఉన్న కేసులు ఏమైనా ఉంటే అవి రాజీ పడనివి పడి కూడా, అంటే చట్ట ప్రకారం రాజీ పడి కేసులు మీ పార్టీలని ఒక మధ్యవర్తిని ఏర్పాటు చేస్తారు కోర్టు వారు. తద్వారా మీ మధ్యన సయోధ్య కుదిర్చి ఆ కేసును అక్కడితో ముగించేలాగా ఈ ప్రాసెస్ చేయడం జరిగిందండి. ఈ విషయాన్ని మీకు ప్రజలకి తెలియపరచడం గురించే ఈరోజు మేము పిఠాపురం కోర్టు నుంచి చర్చ్ సెంటర్ వరకు ర్యాలీ ద్వారా రావడం జరిగింది. అందుచేత కోర్టులో పెండింగ్ ఉన్న కక్షిదారులు అందరూ కూడా సౌహృదంతో వచ్చి వారి పెండింగ్లో ఉన్న లాంగ్ పెండింగ్లో ఉన్న కేసులు వచ్చి ఈ మధ్యత్వం ద్వారా సెటిల్ చేసుకోమని చెప్పేసి బార్ అసోసియేషన్, పిఠాపురం బార్ అసోసియేషన్ తరఫున కూడా నేను కోరుతున్నానండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయవలసిందిగా కూడా కోరి ప్రార్థిస్తున్నాను.
అందరికీ శుభోదయం అండి. మరి సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ప్రకారం అలాగే హైకోర్టు డైరెక్షన్స్ ప్రకారం ఈ మండలాల న్యాయ సేవాధికార సంస్థలో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ తెలియజేయనటువంటి ఏందనక, అయితే మరి కోర్టులో చూసుకున్నట్లయితే అనేకమైనటువంటి కేసులు పెండింగ్ ఉన్నాయి. మన ఫారిన్లో చూసుకున్నట్లయితే ఈ మీడియేషన్ ద్వారా అనేకమైనటువంటి కేసులు సత్వరంగా న్యాయమైనటువంటి పరిష్కారము వారికి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దానిని మన దేశంలో కూడా అమలుపరచాలనేటువంటి ఉద్దేశంతో ఈ మీడియేషన్ అనేటటువంటి ప్రోగ్రామ్ని తీసుకొచ్చారు. ఈ మీడియేషన్ ద్వారా ఏమిటంటే ఆ ఇద్దరు కూడా ప్రజలకి ట్రైన్డ్ మీడియేటర్స్కి వారిని పంపించి వారి యొక్క కేసుల్ని ఆ మీడియేషన్ ద్వారాగా సామరస్యపూర్వకంగా వాళ్ళు సెటిల్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. దీని ద్వారా ఏంటంటే కేసులో ఇద్దరు కూడా గెలిచినట్టే ఉంటుంది. దాని మీద ఇంకా అప్పీల్ కూడా ఉండదు. ఎందుకంటే ఇద్దరు ఆమోదయోగ్యంతోనే అది టర్మ్స్ అండ్ కండిషన్స్ వస్తారు కాబట్టి ఈ మీడియేషన్ ద్వారాగా కోర్టులో ఉన్నటువంటి కేసుల్ని మరి త్వరితగతిగా పరిష్కరించుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలైనటువంటి ఎవరైతే కక్షిదారులు కేసులు ఉన్నాయో వారందరూ కూడా ఎటువంటి కేసులు కూడా ఎక్సెప్ట్ క్రిమినల్ నాన్ కాంపౌండబుల్ కేసులు తప్పితే సివిల్ కానీ క్రిమినల్ కాంపౌండబుల్ అఫెన్సెస్ కానీ ఏదైనా కానీ నేచర్ కానీ ఏ నేచర్ ఆఫ్ సివిల్ సూట్స్ కానీ రాజీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు మేము మనవి చేసేది ఏంటంటే మీరు ఈ మీడియేషన్ ఉపయోగించుకొని మీ యొక్క కేసుల్ని సత్వరంగా మరి పరిష్కరించుకుంటే మరి ధనము సేవ్ అవుతుంది, టైము సేవ్ అవుతుంది, ఫైనాన్షియల్గా మెంటల్గా కూడా అంతా చాలా ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్నాను.
మీడియేషన్.
రాజమార్గం, రాజమార్గం, రాజమార్గం,
మధ్యవర్తిత్వం, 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 Mediation, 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 మధ్యవర్తిత్వం, మధ్యవర్తిత్వం, రాజీయే రాజీయే.
ఇద్దరి గెలుపు. For nation. For nation. For nation. ఇద్దరి గెలుపు. ఇద్దరి గెలుపు. రాజమార్గం, రాజమార్గం.
ఇది.